ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర కోకన్వీనర్ను. ఈరోజు ఏదైతే దేశవ్యాప్తంగా భారత్ బంద్ ఉందో ఆ భారత్ బంద్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాలు, మండలాల్లో, గ్రామ స్థాయిలో మరి బంద్ను సంపూర్ణంగా ప్రకటిస్తున్నాము. ఈ బంద్ కార్యక్రమంలో మరి ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం జయప్రదం చేయడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రోజు మరి ఇక్కడ ఉన్నటువంటి మూసాపేటలో ఉన్నటువంటి బస్ డిపో దగ్గర బస్సులను బయటికి రాకుండా ఇక్కడ బంధించడం, ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. మరి ఏదైతే సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీలపై ఇచ్చినటువంటి వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చినటువంటి తీర్పును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ తీర్పు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కాదు, ఇది మోడీ ఇచ్చినటువంటి తీర్పు. ఈ తీర్పు వెనకాల బీజేపీ ప్రభుత్వం హస్తం ఉన్నది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా మన ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి హస్తం కూడా ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాజ్యాంగానికి విరుద్ధము, ఆర్టికల్ 341కు విరుద్ధంగా ఉన్నది. కాబట్టి దళితులను విభజించి పాలించే హక్కు ఎవరికి లేదు, ఇది రాజ్యాంగానికి విరుద్ధం. కాబట్టి ఈ తీర్పును మేము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై
కుమార్, నేను ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర కన్వీనర్. ఈరోజు ఎస్సీ వర్గీకరణకు సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ మరి దేశవ్యాప్త బంద్కు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ దేశంలో రాజ్యాంగ పరిరక్షకులుగా ఉండవలసినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఈరోజు రాజకీయ పార్టీల కొమ్ము కాసే విధంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. వర్గీకరణకు అనుకూలంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా మీరు ఇచ్చిన తీర్పును అంగీకరించేది లేదు. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని అతిక్రమించి సుప్రీంకోర్టు ఈ తీర్పునివ్వడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టునే కానీ, కేంద్ర ప్రభుత్వాన్నే కానీ, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఈరోజు మాలలతో పెట్టుకున్న ఏ పార్టీ కూడా ఈరోజు ఈ దేశంలో మనుగడ సాగించలేదు. కాబట్టి వెంటనే ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వర్గీకరణ పట్ల మీ వైఖరిని వెనక్కి తీసుకోవాలా. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే రీకాల్ పిటిషన్ వేసి ఆ యొక్క తీర్పును రద్దు చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని ఈ దేశంలో కాపాడవలసిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే రేవంత్ రెడ్డి గారు, మీరు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే ఆ తీర్పును కూడా చదవకుండా వెంటనే వర్గీకరణ అమలు చేస్తానని చెప్పి మరి ప్రకటించడము సిగ్గుచేటని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మాలలు భుజస్కంధాల మీద వేసుకుని కాంగ్రెస్ పార్టీని ఈరోజు ఈ రాష్ట్రంలో మిమ్మల్ని అధికారం తీసుకొచ్చారు. కానీ మీరు మాలల మనోభావాలు దెబ్బతినేటట్టు మాట్లాడారు. మాలలతో పెట్టుకున్న పార్టీ ఏది కూడా ఈ రాష్ట్రంలో మనుగడ సాధించలేదు. మిమ్మల్ని కూడా రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తాం. వెంటనే మీ ప్రకటనను వెనక్కి తీసుకోవాలా, లేకపోతే కనుక మా సమాజం నుంచి వచ్చే తీవ్రమైనటువంటి ప్రతిఘటనను మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.
కన్వీనర్ని. మరి మొన్న ఏదైతే సుప్రీంకోర్టు వర్గీకరణ మీద జడ్జిమెంట్ ఇచ్చిందో ఆ జడ్జిమెంటు అది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కాదు, అది కేవలం రాజకీయ కుట్ర. నరేంద్ర మోడీ గారి జడ్జిమెంటు. నరేంద్ర మోడీ గారు మేము ఖబర్దార్, మా జోలికి దళితుల జోలికి ఎవరు వచ్చినా కూడా ఇప్పటి వరకు ఎవరు కూడా నిలబడలేరు, మీరు కూడా నిలబడరు. మేము అన్నదమ్ములు లేకున్నా కుటుంబాలని మీరు చిచ్చు పెట్టి ఏదో రాజ్యం వెళ్ళాలనుకుంటారు, కానీ ఖబర్దార్ నరేంద్ర మోడీ గారు, మిమ్మల్ని నిద్రపోనీయము, మేము నిద్రపోము. మీరు ఏదైతే 7 జడ్జిలను పెట్టి జడ్జిమెంట్ ఇప్పించారో ఆ జడ్జిమెంట్ రద్దు చేసేంత వరకు మేము తీవ్రంగా పోరాటం చేస్తాం. అన్ని రాష్ట్రాల మాల సోదరులను ఏకం చేస్తాం, అసెంబ్లీ ముట్టడి చేస్తాం, పార్లమెంట్ ముట్టడి చేస్తాం, అవసరం వస్తే మిమ్మల్ని కూడా ముట్టడి చేస్తాం. ఈ దళిత బిడ్డలు, మాల బిడ్డలు, పులి బిడ్డలు, నీతి నిజాయితీ గల బిడ్డలు, దాన ధర్మానికి అందరికీ లోటుపడ్డ బిడ్డలు, చదువుకు బడికి అన్నిటికీ వెనకబడ్డ బిడ్డలు ఈరోజు ఇంతో అంతో చదువుకొని మేము డెవలప్ అవ్వబోతుంటే మా కుటుంబంలో చిచ్చు పెట్టి మాలోళ్ళు ఎదిగిపోయారు, మాలోళ్ళు బాగుపడిపోయారని చిచ్చు పెట్టి వర్గీకరణ చేసి మా నోట్లలో మన్ను పోయాలని అనుకుంటున్నాం. నరేంద్ర మోడీ, నీ నోట్ల మన్ను పోయడం ఖాయం, మేము నిద్రపోము, నిద్రపోనీయమని చెప్పి ఈ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
వ్యతిరేకిద్దాం.
సుప్రీంకోర్టు.